ప్రభుయేసు క్రీస్తు నామంలో దేవుని సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న మీకెల్లరకు ప్రభునామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, ఉదయకాల ఆరాధనలో రెండవ కీర్తనను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మొదటి భాగముగా మొదటి నుండి 3 వచనాలు దేవదేవునికి, ప్రభుయేసు క్రీస్తు ప్రభుల వారికి అన్ని జనులు, జనములు, భూరాజులు, అధికారులు ఏ రీతిగా అల్లరి రేపుచున్నారో మనం నేర్చుకుని ఉన్నాము. ఎవరు ఎన్ని విధాలుగా అల్లరి చేసినా, ఏ రీతిగా మాట్లాడినను దేవుడు మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవడు? దేవుడే న్యాయము చేయువాడు, దేవుడే తీర్పు తీర్చువాడు అనేటువంటి విషయాలు నిన్నటి దినమున జ్ఞాపకం చేసుకున్నాం. ఈ రీతిగా అన్యజనులు మరియు జనములు, భూరాజులు, అధికారులు అల్లరి చేస్తున్నటువంటి తరుణములో మరి తండ్రి అయినటువంటి దేవుని యొక్క స్పందన వారు ఆ రీతిగా చేస్తున్నప్పుడు దేవుడు ఎలా స్పందిస్తున్నాడు అనేటటువంటిది ఈ రోజున మనం నేర్చుకునేటటువంటి ధ్యానాంశం. 2వ అధ్యాయం 4 నుండి 6 వచనాల్లో వ్రాయబడినటువంటి విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఆకాశమందు ఆసీనుడవాడు నవ్వుచున్నాడు, ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కోపము చేత వారిని తల్లడింపచేయును. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. నిన్నటి దినమున తెలియజేసినటువంటి రీతిగా అన్ని జనులు, జనములు, భూరాజులు, అధికారులు మరి అల్లరి రేపుతున్నారు, వ్యర్థమైన వాటిని తలస్తూ ఉన్నారు. ఇదిగో వారి కట్లు, వారి కట్టుబాట్లన్నీ తెంపివేద్దాము రండి అని చెప్పుకుంటున్నారు.
క్రీస్తుకు, క్రీస్తు సంఘానికి, క్రైస్తవులకు విరోధముగా వారు ఏకీభవిస్తూ ఆలోచన చేస్తున్నటువంటి విషయాలను మనం నిన్నటి దినమున జ్ఞాపకం చేసుకున్నాం. ఈ రీతిగా వాళ్ళు ప్రజలు స్పందిస్తుంటుండగా, అనుకునుచుంటుండగా దేవుడు స్పందించిన విధానము మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రేమణ దోంబిడ్ల జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ 5 విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటాం. మొదటిగా నవ్వుచున్నాడు, రెండవదిగా అపహసించుచున్నాడు, మూడవదిగా ఉగ్రుడై పలుకుచున్నాడు, నాలుగవదిగా వారిని తల్లడింప చేస్తానని సెలవిస్తున్నాడు, తల్లడింప చేయును. ఐదవదిగా నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. ప్రేమను దోంపిడ్లారా జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటి విషయానికి వస్తే, ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు, తరువాత అపహసించుచున్నాడు అని వ్రాయబడింది. ఈ నవ్వడము, ఈ అపహాస్యం చేయడము ఎలాంటిదంటే, మనకు జోక్ వేస్తే నవ్వు వస్తుంది, అవునా? మనకు నవ్వు రావాలంటే ఏదైనా జోక్ ఉండాలి. కొన్నిసార్లు ఈ జ్ఞానము కలిగినటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని ముందు ఈ విశ్వములో, ఈ భూగ్రహం మీద ఉన్నటువంటి జనములు ఎంతటి వారు, ఏ పాటికి సరిపోతారు? దేవునితో మనిషి సరితూగగలడా? జ్ఞానములో కానీ, ఆయన అనుభవములు కానీ, లేదంటే ఆయన వ్యక్తిత్వంలో కానీ మనిషి ఏ రీతిగానైనాను సరితూగగలడా? అసాధ్యం. అలాంటి దేవదేవునికే విరోధంగా వీళ్ళు మాట్లాడుతూ ఉంటే, నా మీద నువ్వేంట్రా సెట్ అనేసి, నా మీద మీ పని ఏంటో మీరు చూసుకోండి అంటే నా మీద పడతారేంట్రా మీరు అంటే, అది ఏదో జోక్ వేసినందుకు వచ్చినటువంటి నవ్వు కాదు. అజ్ఞానముతో, అవివేకముతో దేవుని కొలిచే, భక్తితో కొలిచి, భక్తితో పాడి కీర్తించి ఆరాధించే క్రమాన్ని కాకుండాను ఏదో దేవుణ్ణి మేము ఏదో చేసేస్తాం, ఆ రక్షకుని మేము ఏదో చేసేస్తాం, మేము అలా చేస్తాం ఇలా చేస్తాం. మీరేంటి చేసేది? దేవునితో పరిహాసాలు ఆడకూడదు మనం ఎప్పుడు కూడా. ఆత్మీయ సత్యాన్ని దేవుడు ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు.
దేవునితో పరిహాసాలాడితే మనకు ముప్పు తప్పదు, తిప్పలు తప్పవు. అదే విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఇదిగో ఇంతవరకు మీరు ఇష్టానుసారంగా ఏలి బ్రతికారు కదా, ఇప్పుడు నా రాజును ఆసీనుడిగా చేస్తాను పరలోకంలో, అధికారం అంతా ఈయనకిస్తాను, ఇక ఆయన ఏలుతాడు. ఎలా ఏలుతాడు, ఎలా మిమ్మల్ని నడిపిస్తాడు అనేటువంటి విషయాలను క్రింద పొందుపరచబడి ఉన్న వాటిని మనం రేపటి దినమున ధ్యానం చేద్దాం. మరి జ్ఞాపకం చేసుకోవాలి, మనం దేవుని గురించి ఏదైనా మాట్లాడినప్పుడు, చెడుగా మాట్లాడినప్పుడు, ఏదైనా మాట్లాడినప్పుడు దేవుడు ఊరుకుంటాడని మాత్రం అనుకోకూడదు. ఎందుకంటే వ్రాయబడింది కదా, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నువ్వు ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడి, ఇష్టం ఉన్నట్టుగా ప్రవర్తించి, క్రమము లేకుండా, క్రమశిక్షణ లేకుండా, పద్ధతి పాడు లేకుండా నీ ఇష్టానుసారంగా వ్యవహరిస్తే ఈ దేవుడు చూసి ఊరుకునేవాడు కాదు. ఒక్కసారి ఆయన కన్నెర్ర చేస్తే ఏ పాటి వారం? ఎప్పుడు కూడా మనము దేవుణ్ణి ప్రేమ కలిగినవాడు, జాలి కలిగినవాడు, నువ్వు ఎంత ఘోర పాపినైనా క్షమిస్తాడు. అదే సమయంలో ఏం తేడా వచ్చినా తోలు ఒలిచేస్తాడు. మనము ఈ సీన్లోనే పెట్టేశాం యేసు ప్రభువును. ఏ సీన్లో? సిలువలో ప్రాణం పెట్ట. అది పాపులకు. ఇక నేను రక్తం చేత కడగబడ్డాను, నమ్మి బాప్తిసం తీసుకున్నాను, ఈ ఇష్టం ఉన్నట్టు చెలరేగొచ్చట్టే ఏం చేస్తాడు? తోలు ఒలిసి సీరు దూరణం కడతాడు. ఉగ్రుడైతే తట్టుకోలేం ఆయన ఉగ్రత ముందు, ఆయన కోపం ముందు తట్టుకోలేం. ఏ పాటివి మన జీవితాలు. కాబట్టి జాగ్రత్త. అనవసరంగా మాట్లాడుతున్నారు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు, దేవుని సంఘానికి విరోధంగా మాట్లాడుతున్నారు మీరు. దేవుని సంఘానికి విరోధంగా మాట్లాడుతున్నారు. దేవునికి, క్రీస్తునకు, మీ కొరకు ప్రాణం పెట్టిన యేసు ప్రభుల వారికే మీరు విరోధంగా మాట్లాడుతూ ఉన్నారా? ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు నా పరిశుద్ధ పర్వతం మీద నా రాజును నేను నియమిస్తాను, నేను సెలక్షన్ చేసి నియమిస్తాను, ఆయనను మీ మీద పెడతాను. అప్పుడు చూడండి పరిపాలన ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఆ లోపు ఎవరైనా వచ్చారంటే జోలికి, ఇక చూడండి ప్రచండ కోపం కురిపిస్తానంటున్నాడు. జాగ్రత్త, ఎవడు జోలికి రాకూడదు, ఎవడు నోరెత్తకూడదు.
ఏ చూస్తున్నా కొద్దీ వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నారు, అపహాస్యం చేస్తూ ఉన్నారు. ఎంతకాలం వంట చేస్తారు? చూస్తా ఊరుకుంటా ఉంటే ఓ రెచ్చిపోతూ ఉన్నారు. యూట్యూబుల్లో, ఫేస్బుక్ల్లో ఎక్కడ చూసినా ఇక మేమే పెద్ద అది అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. దేవుని గురించి తోక తెలియదు, తొండం తెలియదు వాడికి. ప్రతి ఓడు మైకులు పట్టుకొని మాట్లాడడమే, ప్రతి ఓడు సమాధానాలు చెప్పడమే. ఒక రోజున దేవుడు అట్లాంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టే రోజు రాబోతా ఉన్నది. ఎంతకాలం సాగవు. ఉగ్రుడైతే కానీ ఒక్కసారి కోపం తెచ్చుకుంటే కానీ ఎంతసేపు బుగ్గిపాలైపోతూ ఉంటాం. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం. అలా అల్లరి చిల్లరగా వ్యవహరిస్తున్నటువంటి ప్రజలను దేవుడు అడ్డుకొని మాట్లాడుతూ ఉన్నాడు. జాగ్రత్త. ఏరా నా జోలికి వస్తారే మీరు, అనవసరంగా నా విషయంలో జోక్యం చేసుకుంటారే మీరు, ఏం పిచ్చోళ్ళ? ఎంత మంచి కృపనిచ్చినా మీ కొరకే ఆయనను కల్వరి శిలువలో పెట్టినా మీరు అర్థం చేసుకోలేకుండా బ్రతుకుతూ ఉన్నారు. కోపం తెచ్చుకున్నాడంటే అసలు మామూలుగా ఉండదు. అందుకని ఆ రీతిగా ఆయన కోపగించుకుంటాడు, రౌద్రుడవుతాడు. ఇవన్నీ రాబోయే దినాల్లో జరుగుతాయి. చివరిగా యేసు ప్రభుని రాజుగా అభిషేకం చేస్తాడు. అప్పుడు ఆయన రాజుగా వస్తాడు. ఇప్పుడు వచ్చినప్పుడు గొర్రె పిల్లగా వచ్చినాడు, ఇప్పుడు రాజుగా వస్తాడు. న్యాయమైన పరిపాలన. అసలు ఇక ఆయన పరిపాలన విధానము వేరు. అందుకే చెప్పబడిన మాట ఏంటంటే అందరికీ న్యాయము కానీ ఇదిగో ఇట్లాంటి వాళ్లకు తొక్కిపట్టి నారదీస్తాడనమాట. ఆ విషయాన్నే తండ్రైన దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము దేవుని దగ్గర మాట్లాడేటప్పుడు, సంఘాన్ని దగ్గర పరిశుద్ధాత్మ గురించి, దైవ సేవకుల గురించి, మరి సంఘము, దేవుని సంఘము గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. ఏది పడితే అది మాట్లాడొద్దు, ఎలా పడితే అలా మాట్లాడొద్దు. క్రమము, క్రమశిక్షణ ఇలాంటివన్నీ మన దగ్గర కలిగి ఉండాల. కాబట్టి మన మాటల్లో వ్యర్థమైనవి, దేవునికి వ్యతిరేకమైనవి లేకుండా చూసుకుందాం. అలా ఉంటే గనుక దేవుని ఉగ్రత, దేవుని కోపము చూడాల్సి వస్తుంది. అవి చూసామంటే మనం ఉండం. అందుకని జీవితాలను కట్టుకుందాం. దేవుడట్టి కృపను మీకెల్లరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.
Audio Jungle.